మన ప్రభు రక్షకుడగు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని మహాప్రేమ, ఆయన కృప, ఆయన వాత్సల్యత మీ అందరికీ కూడా ఆయన కృప తోడు నీడై ఉండును గాక. మీరందరూ కూడా బాగున్నారని తలంచుచు ఈరోజు చెప్పబడ్డ అంశం ఏంటంటే, నేను ఏదైతే చెప్తున్నానో అది ఈ రోజున మీతోటి పంచుకోవాలని ఆశపడుతున్నాను. మనము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ధ్యానిస్తున్నాం. ఇందులో మొదటి నుంచి నాలుగు అధ్యాయాల వరకు కూడా ఒక సందర్భం, ఐదో అధ్యాయం ఆరో అధ్యాయం కూడా ఒక సందర్భం, ఏడో అధ్యాయం కానించి పదహారవ అధ్యాయం వరకు కూడా ఒక భావాన్ని చూపిస్తుంది. ఈ కొరింథీ పట్టణస్థులు యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించుకుని పరసంబంధమైన పరిశుద్ధాత్మ ఆదరణకర్తను రుచి చూచి మళ్ళీ విగ్రహములకు బలిచ్చిన వాటిని కానీ విగ్రహములను పూజించటంలో కానీ వెనక్కి వెళ్ళిపోయిన వారు, అంటే ఆత్మానుసారంగా వెలుగబడ్డారు, మళ్ళీ ప్రకృతి సంబంధమైన మనుషులుగా వెళ్ళిపోయారు. అందుకనే రెండో అధ్యాయంలో ప్రకృతి సంబంధమైన మనుషులు అంటారు ఆయన. మూడో అధ్యాయంలో శరీర సంబంధమైన మనుషులు కారా అంటారు ఆయన. నాలుగు అధ్యాయంలో ఇంకా చూస్తే మీరు ఇంకా అవివేకులు, ఇంకా ఎలా చెప్పాలంటే నాలుగు అధ్యాయంలోనూ ఒక మాట అంటారు ఆయన. ఆ మాట మనము చూద్దాం. నాలుగు అధ్యాయంలో ఏమంటున్నారంటే ఆయన, నాలుగు అధ్యాయం ఏమంటున్నారంటే, మీరు ఐశ్వర్యవంతులు ఐశ్వర్యవంతులు కానీ ఉపదేశకులు అంతమంది లేరు. తర్వాత నాలుగు అధ్యాయములు ముఖ్యంగా ఆయన చెప్తున్న మాట ఏంటంటే, గృహ నిర్వాహకులమనియు ప్రతి మనుషుడు మమ్మను భావింపవలెను, మరియు గృహ నిర్వాహకులలో ప్రతివాడు నమ్మకమైన వాడైయుండుట అవశ్యము.
మనం పరిశుద్ధాత్మను పొందుకున్నామని నాలుగు అధ్యాయంలో తెలియపరచబడుతుంది. ఇంకా ఐదో అధ్యాయము ఆరో అధ్యాయం చూస్తే అది వేరే నీచమైన ప్రవర్తన గురించి తెలియపరచబడుతుంది. కాబట్టి ఇంకా ఆలస్యం చేయకోకుండా ప్రార్థన సహాయాన్ని తీసుకుని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము, ఈ పదో అధ్యాయంలో ఇరవై వచనం కానించి ఇరవై రెండో వచనం వరకు కూడా మనము కొన్ని మాటలు చూద్దాం. part C ఇది, ఎందుకంటే ఇరవై పంతొమ్మిదో వచనం కానించి ఇరవై రెండు వరకు కూడా ఇది ఒక భాగం, లేకపోతే పద్దెనిమిదో వచనం కానించి ఇరవై రెండో వచనం వరకు కూడా ఇది ఒక భాగం. ఈ భాగంలో part C మాట్లాడుకుంటున్నాం. ఇందులో ఇరవై వచనం కానించి నేను మొదలు పెడతాను. ఈ ఇరవై వచనం ఏం చూపిస్తుందంటే మనల్ని విగ్రహములకు బలిచ్చిన వాటిని, లేకపోతే విగ్రహములకు అర్పించిన వాటిని దేంతో పోల్చబడ్డదంటే దెయ్యములతో, దురాత్మలతో పోల్చబడ్డ మాటలు ఇవి. అంటే మీరు చల్లగానే ఉండలేదు, వెచ్చగానే ఉండలేదు, నులివెచ్చని స్థితిలో ఉంటున్నాం. ఇప్పుడు ఎవరైనా మనం అలా ఆ పరిస్థితిలో ఉంటే మనము ఇప్పుడు వెంటనే విడిచిపెట్టేయాలి. ఎందుకు ఈ మాటలను మీకు చెప్తున్నానంటే మీరు మార్చబడాలి, ప్రభులోకి కొనసాగాలి. ఆ నజరేయుడగు యేసుక్రీస్తు వారి నామాన్ని బట్టే నీవైనా నేనైనా బ్రతుకుతున్నాం. ఆ దేవుని కుమారుని పంపించి ఆ కుమారుని ద్వారా మనకు రక్షణిచ్చి, విమోచనిచ్చి, వెలుగునిచ్చి, మన హృదయములో అంధకారములతోనూ మోసముతోనూ మనము ఆ చీకట బ్రతుకులైన మనల్ని తన కుమారుని చేత వెలిగించాడు. ఆయన తన కుమారుని చేత వెలిగించటమే కాదు, మనల్ని పరిశుద్ధపరిచాడు. ఆయన పరిశుద్ధపరచటమే కాదు, నిన్ను నన్ను తన కుమారులో పిలుచుకున్న పిలుపుకు తగినట్టుగా జీవించాలి. నీ జీవితం నా జీవితం ఎలా ఉండాలి? ప్రభుకి మెచ్చికరమైన, ప్రభుకి అంగీకారమైన కార్యాలే మనలో ఉండాలి. దేవునికి అయిష్టమైన కార్యాలు ఏది కూడా ఉండకూడదు. అలా ఉండకూడదంటే మనం వాక్యం వినాలి. ఇక్కడ ఏమంటున్నారంటే అపొస్తలుడైన పౌలు గారు ఇరవై వచనము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము ఇరవై వచనము. వెళ్ళక ముందు ప్రార్థన సహాయాన్ని తీసుకుని ముందుకు వెళ్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి ప్రభు నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మహిమపరుస్తున్నాను. ఇదిగో తండ్రి, ఎలా మాట్లాడుతున్నాను నన్ను బలపరిచి మీరేదైతే నా చేత నా ద్వారా మాట్లాడించుకోవాలనుకుంటున్నారో ఆ మాటలు ప్రభు వెల్లడపరుస్తామని, ఆ మాటలు మేమందరం విని మారు మనస్సు పొంది అంతకంతకు మేము అభివృద్ధి కలిగేలాగా సహాయపడతారని, ఇంకెవరైనా మారు మనసు పొందకపోతే ఇప్పుడే వాళ్ళని దర్శించి తండ్రి మీ నామాన్ని బట్టి ప్రభు వాళ్ళు ముందుకెళ్ళేలాగా సహాయపడతారని, సహాయం చేస్తారని యేసుక్రీస్తు వారి నామాన్ని బట్టి అడిగిచ్చిన నా పరమ తండ్రి, ఆమేన్. దీంతో ఈ భాగం నేను ముగించేస్తున్నాను. తర్వాత ఇరవై మూడో వచనం కానించి ఇరవై ఐదో వచనం వరకు అదొక భాగంగా మనం మాట్లాడుకుందాం. కాబట్టి మీరు ఇరవై వచనం కానీ చదువుకుంటే, లేదు కానీ అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు దెయ్యములకి అర్పించుచున్నారని చెప్పుచున్నాను. అపొస్తలుడైన పౌలు గారు మాట్లాడుతున్నారు. అపొస్తలుడైన పౌలు గారు క్రీస్తుని ధరించుకుని ఉన్నారు. అపొస్తలుడైన పౌలు గారు పరిశుద్ధాత్మ ప్రేరేపణై మాట్లాడుతున్న మాటలు. అపొస్తలుడైన పౌలు గారు దేవుని తెలుసుకున్నారు. దేవుడు అతనిలో నివసిస్తున్నారు. యేసుప్రభు గారు అతనిలో నివసిస్తున్నారు. పరిశుద్ధాత్ముడు కూడా ఆయనలో నివసిస్తున్నారు. వాళ్ళు కలిసి మాట్లాడుతున్న మాటలు ఇవి. అర్థమైందా? పరిశుద్ధాత్ముడు నీకు నాకు చెప్తున్న మాటలు ఇరవై వచనంగా చెబుతున్నాను. లేదు కానీ అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు దెయ్యములకి అర్పించుచున్నారని చెప్పుచున్నాను. మీరు దెయ్యములతో పాలువారయుట నాకిష్టం లేదు. మీరు ప్రభు పాత్రలోనిది. ప్రభు పాత్రలు ఏంటి? అప్పటికే బల్ల ఆశీర్వాదం బలలో పాలు పుచ్చుకుంటున్నారు. సంఘం అంతా కూడా ఇంటింటా రొట్టి విరుస్తుంది. సంఘం అంతా కూడా కలిసి ప్రార్థన చేస్తుంది. ఈ ప్రార్థన చేస్తున్న సమయంలో ఈ సంఘం అంతా కూడా ఆదివారం రొట్టి విరుస్తున్న ఈ ఈ ఈ క్రమంలో వాళ్ళు మళ్ళీ విగ్రహములకు తట్టు తిరగటం అంటే సాతాను ప్రేరేపణ కాదా? ఈరోజు నువ్వు ఉన్నావంటే నువ్వు ఎలా ఉన్నావు? ఎంత సమయం ఇస్తున్నావు దేవునికి? దేవునితో ఎలా మాట్లాడుతున్నావు? దేవునికి దగ్గరగా నీ జీవితం ఉందా? నువ్వు అసలు జీవిస్తున్నావా? ఆయన ప్రేమలో నువ్వు ఉన్నావా? ఆయన కృప వెంబడి కృపలో ఉన్నావా? కృపలో నుంచి నోవహు ఫ్యామిలీ ఎలాగైతే ఆ నీటిలో నుంచి రక్షింపబడ్డదో నువ్వు అలాగా రక్షణ అనే కృప అనే ఓడలో ఉన్నావా? నిన్ను నువ్వు పరీక్షించుకో. దెయ్యములకు అర్పిస్తున్నారంట వాళ్ళు. సాతాన సంబంధమైన మనుషులు, సాతాను యొక్క ఆలోచనలు. మీరు ఒక్కసారి మీరు రాజుల మొదటి గ్రంథము పన్నెండు అధ్యాయానికి వచ్చినట్లయితే ఇక్కడ ఎఫ్రాయిముడగు యెరోబాము, ఎఫ్రాయిము ఈయన ఈయన తన హృదయమందు తలంచి మళ్ళీ వాళ్ళు యూదారాజాకు రెహబాము వశమవుతారని, ఇశ్రాయేలు ప్రజలు నన్ను చంపేస్తారని ఎఫ్రాయిము తనలో ఆలోచించి, మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీరు మరి రాసుకోవాలి. రాజుల మొదటి గ్రంథము పన్నెండు అధ్యాయము పన్నెండు అధ్యాయము ఇరవై ఐదో వచనం కానీ చూస్తున్నాం. తర్వాత యెరోబాము ఎఫ్రాయిము మన్యమందు షెకెమును పట్టణమును కట్టించి అచ్చట కాపురముండి అచ్చట నుండి బయలుదేరి పెనిమేలు పెనియేలు కట్టించును పెనియేలు కట్టించును. ఈ జనులు అంటే ఇశ్రాయేలు ప్రజలు యెరూషలేమునందున్న యెహోవా మందిరమందు బలులు అర్పించుటకు పోవుచుండున ఎడల ఈ జనులు హృదయము యూదారాజైన రెహబాము అను తమ యజమాను తట్టు తిరుగును. యూదులు రాజు ఎవరు? రాబోతున్న మెస్సీకి సూచనగా ఉన్నారు ఈయన. కానీ మంచి క్రియలు చేయలేదు ఈయన రెహబాము. వాళ్ళ నాన్నగారు సొలొమోను మహారాజు, ఆయన కూడా లాస్ట్లో అన్యదేవతలను పూజించి యెహోవా రెండుసార్లు ప్రత్యక్షమైన ఆయన మాట వినలేదని మనకి ఆ గ్రంథం మనకి తెలియపరచబడుతుంది. కానీ ఇక్కడ సందర్భం ఏంటంటే రెహబాముకి మళ్ళీ దాసులైపోతారు. యూదారాజైన రెహబామును తమ యజమాను తట్టు తిరుగుదురు, అప్పుడు వారు నన్ను చంపి. ఇది అంత సాతాను ఆలోచనే కదా, అర్థమవుతుందా? సాతాను యొక్క ఆలోచన చూడండి ఎలా ఉందో. ఎఫ్రాయిముడగు యెరోబాము పది మంది గోత్రకర్తలను తీసుకుంటాడు ఆయన. అది షోమ్రోను పట్టణము, సమరయ పట్టణము. అందుకని మీకా గ్రంథం కానీ హోషేయ గ్రంథం కానీ మీకు షోమ్రోను పట్టణస్తుల్లో వాళ్ళు చేస్తున్న చెడ్డ కార్యాలన్నీ చాలా విధానంగా ఉంటాయి. అంటే నేను ఎందుకు తీసుకొచ్చాను ఇక్కడికి? అర్పణము దేనికి అర్పిస్తున్నారంటే వీళ్ళు దెయ్యాలకు అర్పిస్తున్నారు వీళ్ళు. చూడండి, పోత దూడని ఎలా చేశాడు ఆయన. చంపి యూదారాజైన రెహబామునద్ద మరలా చేరుదురు, రాజ్యం మరలా దావీదు సతు వారి దగునని యెరోబాము తన హృదయం ముందు తలంచి, సొంత ఆలోచన అన్నమాట. సొంత ఆలోచనలో ఏం పనికిరావు. అసలు నువ్వు ఏది ఏం చేసావు? ఇప్పటి వరకు ఏం సాధించావు నువ్వు?
దేవుని తట్టే జీవించాలి మనం అందరం. ఈరోజు నేర్చుకోవచ్చిన మంచి అంశం ఇది. మీరు శ్రద్ధగా ఆలకించాలి. దెయ్యములకే అర్పిస్తున్నారంట అర్పణ. మన దేహము ఆయనకు అర్పణంగా ఉండాలి. ఈ దేహములో పరిశుద్ధాత్ముడు నివాసనముగా వచ్చేస్తున్న మనకి మూలుగులతోనూ ఉచ్చరింప శక్తంతో పరిశుద్ధాత్ముడు మన ఆత్మతో సహాయం చేస్తున్నాడు. దేవాతి దేవునికి విజ్ఞాపనకర్తగా చేస్తున్నాడు. ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు మనకి. మన తరపు నుంచి ప్రార్థన ఆయన చేస్తున్నాడు పరిశుద్ధాత్ముడు నీలోనికి వచ్చి. మళ్ళీ నువ్వు మళ్ళీ దాస్యమన్ని విమోచించి మళ్ళీ నువ్వు వెనక్కి వెళ్ళిపోతావా? అది అనమాట ఈ సందర్భం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము ఇరవై వచ్చిన కానీ ఇరవై రెండు వరకు ఏంటి సందర్భము? మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. అలా వెనక్కి వెళ్ళకూడదు మనము. రైట్, ఇక్కడ చూద్దాం సందర్భం చూద్దాం కదా. యెరొబాము తన హృదయం అంతా తలంచి ఆలోచన చేసి రెండు బంగారు దూడలను చేయించి జనులు పిలిచి, యెరూషలేమునకు పోవుటకు మీకు బహు కష్టము, ఇశ్రాయేలులారా ఐగుప్తు దేశం నుండి మిమ్మల్ని రప్పించిన మీ దేవుడైన మీ దేవుడు ఇవే అని చెప్పి ఒకటి బేతేలు యందు ఒకటి దాను యందు ఉంచును. దాని వరకు ఈ రెండిట్లో ఒకదానిని జనులు పూజించడం వల్ల రాజు చేసిన కార్యము పాపమునకు కారణమైను. మరియు అతడు ఉన్నత స్థలములు కట్టించి మందిరముగా ఏర్పరిచి లేవీలు కాని సాధారణమైన వారిలో కొందరిని యాజకులుగా నియమించును. మరియు యెరొబాము యూదా దేశమందు జను జరుగు ఉత్సాహం అంటే ఉత్సాహం ఎనిమిదవ మాసమున పది పదునైదవ దినమందు జరుపు నిర్ణయించి బలిపీఠం మీద బలులు అర్పించుచు వచ్చును. ఈ ప్రకారంగా బేతేలునందు తాను చేయించిన దూడలకు బలులు అర్పించుండును. మరియు తాను చేయించిన ఉన్నతమైన స్థలమునకు యాజకులను బేతేలునందుంచును. ఈ ప్రకారంగా అతడు యోచించిన దాన్ని బట్టి ఎనిమిదవ మాసమున పదునైదవ దినమందు బేతేలులో తాను చేయించిన బలిపీఠం మీద బలులు అర్పించుచు వచ్చును. మరియు ఇశ్రాయేలు వారికి ఒక ఉత్సాహము నిర్ణయించి ధూపం వేయుటకై తానే బలిపీఠముకు ఎక్కును. యెరొబాము నుండి ఇశ్రాయేల్లో పన్నెండు ఇరవై పంతొమ్మిది మంది రాజులు ఈ ప్రతి ఒక్కరు కూడా చెడుతనం చేసినప్పుడు కంపల్సరీ వాళ్ళ రాజుని పేరెత్తారండి ఆయన దేవుడు.
ఇశ్రాయేల్లో పంతొమ్మిది మంది రాజులు పరిపాలించారు, యూదులో ఇరవై మంది రాజులు పరిపాలించారు. కానీ అంశం ఏంటంటే, నేను చెప్పే అంశం ఏంటంటే, విగ్రహములకు తట్టు మనం వెళ్ళకూడదు. విగ్రహము తట్టుకు మనం వెళితే ఆయనకి మనము అంగీకారంగా ఉండం. నువ్వు ఇప్పుడు ఎవరికి అంగీకారంగా ఉండాలనుకుంటున్నావు? దేవునికి అంగీకారంగా నువ్వు ఉండాలి. ఆయన యొక్క విలువైన మాటలకు నువ్వు లోబడాలి. ఆయన ప్రేమకు నువ్వు లోబడాలి. ముగింపుకు వచ్చేసాను. ఆయన కృపకు నువ్వు లోబడాలి. కాబట్టి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము ఇరవై వచనము ఇరవై ఒకటి వచనము ఇరవై ఒకటి వచనము అంటున్నారు ఆయన, మీరు ప్రభు పాత్రలోనిది దెయ్యముల పాత్రలోనిది కూడా త్రాగనేరరు. ప్రభు బల్ల మీద ఉన్న దానిలోను దెయ్యముల బల్ల మీద ఉన్న దానిలోను కూడా పొంద పాలు పొంద నేరరు. ప్రభుకు రోషం పుట్టించుదుమా? ఆయన కంటే మనము బలవంతులమా? గుర్తుపెట్టుకోండి, కలిగి ఉన్నది ఏదీ లేకుండా ఏం కలగలేదు. కానీ నీవు మార్చబడాలంటే, నేను మార్చబడాలంటే, ఆయన ఏదైతే ఏ మార్గమైతే మనకు చూపించారో, ఏ మార్గమందు మనము నడుస్తున్నామో, ఏ మార్గమందు ఆయనతో ఐక్యత కలిగి ఉన్నామో, ఏ మార్గమందు మనము పరిపూర్ణంగా ఆయన యందు నిరీక్షణ కలిగి జీవం గల నిరీక్షణ యందు మనం నిరీక్షించుతూ ఆయన ప్రకారంగా ఆయన వచ్చి, ఆయన నీతిమంతుడు గనుక ఆ నీతిని జరిగించు ప్రతివాడు ఆయన మూలంగా పుట్టి ఉన్నాడని ఎరిగి ఉందుమని యోహాను గారు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో రాసబడినట్లుగా ఆయన నీతిమంతుడు, మనం నీతిమంతుడుగా ఉండాలి. ఆయన పరిశుద్ధుడు యేసయ్య యేసుక్రీస్తు ప్రభువారు, మనం కూడా పరిశుద్ధులుగా జీవించాలి ఈ లోకంలో. నీ దేహము ఆయనకు సమర్పించుకోవాలి. అర్పణ ఏంటి? నీ దేహము ఆయనకు అర్పించుకో. ఎలా ఉన్నారు ఇక్కడ కొరింథు పట్టణస్థులు? దెయ్యాలకు అర్పిస్తున్నారు, ప్రభు బలలో పాలుపంచుకుంటున్నారు. ఇటు వెచ్చగానే ఉంటున్నారు, ఇటు చల్లగానే ఉంటున్నారు, నునివెచ్చని స్థితిలో ఉంటున్నారు, నునివెచ్చని స్థితిలో ఉంటున్నారు. వీళ్ళతోటి చాలా బాధ. ఎవరినైనా నమ్మొచ్చు, కానీ నులివెచ్చని స్థితిలో ఉన్నవారు వాళ్ళు సాతాను సంబంధులు. వాళ్ళు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది కడవరకు కూడా చేసే వరకు వాళ్ళు గర్జించే సింహంగా ఎవరిని మృంగుదామా అని వాడు నిద్రపోకుండా తిరుగుతున్నాడు వాడు. కాబట్టి ఒకసారి ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము పెర్గములో ఉన్న సంఘములకు దూతకు ఇలాగ రాయమని పన్నెండవ వచనములు మనము చూసుకుంటే పదమూడవ వచనం కానీ చూద్దాం. సాతాను సింహాసనము సింహాసనమున్న స్థలములలో నీవు కాపురమున్నావని నెరుగుదును. సాతాను సింహాసనం ఏది? భూలోకం. ఈ భూమి ఆయన పాదపీఠము, ఆకాశం ఆయన సింహాసనమని అపొస్తలుల కార్యము ఏడు పద్నాలుగు పదిహేనులో మనం చూసుకున్న నలభై ఏడు ఎంత అనుకుంటాను మనం చూసుకున్నట్లయితే, సొలొమోను మహారాజు ప్రార్థించినప్పుడు నువ్వు ఈ మందిరంలోకి రావాలంటే సొలొమోను మహారాజుతో దేవుడు ఏమంటాడు? ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. అది మనం గుర్తించుకోవాలి. వీళ్ళు ఎలా ఉన్నారంట? పద్నాలుగు వచ్చిన, అయినను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. అవి అనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినినట్లుగాను, జారత్వము చెయ్యనట్లుగాను, ఇశ్రాయేలుకు ఉరి యొడ్డమని బాలాకుకు నేర్పిన బిలాము బోధను అనుసరించి వారు నీలో ఉన్నారు. అటువలే నికోలియ నికోలియతల బోధను అనుసరించి వారు నీలో ఉన్నారు వారు ఉన్నారు. కావున మారు మనస్సు పొందుము, లేని ఎడల నేను నీ యొద్ద త్వరగా వచ్చి నా నోటి నుండి వచ్చు ఖడ్గం చేత వీరితో యుద్ధం చేసిదును. చెవి గలవాడు ఆత్మ సంఘంతో చెప్పుచున్న మాట వినుగాక. జయించిన వానికి మరుగై ఉన్న మన్నాను భుజింపనిత్తును, మరియు అతనికి తెల్లరాతు నిత్తును. ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరుండును, పొందిన వానికే గాని అది మరి ఎవనికి తెలియదు. ఇక్కడ మీరు గుర్తించుకోవాల్సిన మాట ఏంటంటే, రక్షకుడగు ఆ ప్రభునే మనం అంగీకరించాలి. ఆయన ప్రకారంగా మనం జీవించాలి. ఆయన ఆలోచన ప్రకారంగా మనం ఉండాలి. కాబట్టి నువ్వు ఇటనా అటనా కాదు, ప్రభులో నువ్వు కొనసాగు. వెలుగు సంబంధంగా నువ్వు తీర్చిదిద్దుబడు. వాళ్ళు ఎలా ఉన్నారు? జెఫన్యా గ్రంథంలో ఉన్న మనుషుల్లా ఉన్నారు, ఇశ్రాయేలులా ఉన్నారు. వాళ్ళు ఇశ్రాయేలీలే కదా వాళ్ళందరూ. వాళ్ళు వినుమట్టికి విందురు కానీ వాళ్ళు హృదయము క్రొవ్వు చేత క్రొవ్వు కలిగి ఉంది, మందలై ఉన్నారు. వాళ్ళు చూచు మట్టుకు చూడలేకపోతున్నారు, విను మట్టుకి విందురే కానీ గ్రహింపలేకపోతున్నారు. బుద్ధి అంటే వాళ్ళ జ్ఞానము లేదు, బుద్ధి బుద్ధి కలగట్లేదు వాళ్ళకి.
కాబట్టి ఈ రోజుని ఇంకా ఈ పరిస్థితుల్లో ఉన్నావేమో, ఇటో అడుగు అటో అడుగు వేస్తున్నావేమో, అలా వేయకోకుండా ప్రభులోనే మనం అందరం కూడా కొనసాగాలని ఈ యొక్క విలువైన మాటలు ఇంతటితో ముగిస్తూ మరొకసారి ఈ మాటలను మీకు అందరికీ చెప్పాలని ఇరవై మూడు కానుంచి ఇరవై ఆరు వరకు కూడా చూద్దాం. ఆ స్వతంత్రం గురించి చూద్దాం. ఆ విలువైన మాటలు మనము అవలంబించుకుంటూ దేవునిని మహింపరుద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. మీరు మీ కుటుంబాలు వర్ధిల్లునుగాక. ఆమేన్. Thank you all. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. తలలు వంచి ప్రార్థనతో ముగించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి ప్రభు ఇంతవరకు కూడా నీ విలువైన మాటలు విని విన్నారని ప్రభు గ్రహిస్తున్నాను. ఇదిగో యెరొబాములాగా తండ్రి మా జీవితాలు ఉండకోకుండా, ఇదిగో కొరింథీయులకు రాసిన పట్టణస్తుల్లో దెయ్యాలకు అర్పిస్తున్నారు తండ్రి, వాళ్ళ జీవితాల్లో ఉండకోకుండా మీ యొక్క నామాన్ని స్మరించుకుంటూ, మీ కుమారుని మేము తలుచుకుంటూ, మీ కుమారులో మేము అంతకంతకు అభివృద్ధి కలిగేలాగా, మీ ప్రకారంగా జీవించేలాగా, మీరు వచ్చే రాకడికి మేమందరం కూడా మార్చబడేలాగా అట్టి కృప మా అందరికీ కూడా దయచేస్తావని, నడిపిస్తావని, కొనసాగిస్తావని కృప చూపుతావని యేసుక్రీస్తు వారి నామాన్ని బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Thank you all.